హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? I hope మీరంతా బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో ఈరోజు మన వీడియో ఏంటంటే డిఎస్సి గురించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయి కదా, వాటి గురించి డిస్కస్ చేసుకుందాము. మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. సో ఏంటక్క ఏప్రిల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నావు, మళ్ళీ వెళ్ళిపోయావు, ఏప్రిల్లో ఏప్రిల్ ఫూల్ చేసి వెళ్ళిపోయావు మమ్మల్ని అని అంటున్నారు కదా చాలామంది. సో ఏం చేస్తామండి, అలా అయిపోయింది ప్రజెంట్ సిచ్యువేషన్. మీతో పాటు నేను కూడా ఏప్రిల్ ఫూల్ అయిపోయాను. నిజంగానే మెగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అని హోప్తో ఉంటాం కదా, ఎందుకంటే నేనే కాదు మీరు అందరం మనందరం అలానే హోప్తో ఉంటాం, ఎందుకంటే మనకు అవసరం కాబట్టి. బట్ అది రాలేదు. సో దానికి మనం ఏం చేస్తాం, ఇంకా ఏమీ చేయలేని సిచ్యువేషన్. ఇది ఎలా ఉందంటే మీ అందరికి స్టోరీ తెలిసే ఉంటుంది. ఒక స్టోరీ, నాన్న పులి కథ తెలుసా? నాన్న ఒకరోజు ఒక పని చేసుకుంటే పిల్లవాడు పక్కన ఆడుకుంటూ నాన్న పులి వచ్చింది అంటాడు. వాళ్ళ నాన్న పరిగెత్తుకుంటూ పిల్లవాడి దగ్గరికి వెళ్తాడు. వెళ్తే పులి లేదు నాన్న, నేను అబద్ధం చెప్పా అంటాడు. మళ్ళీ రెండోసారి కూడా నాన్న పులి వచ్చింది అంటాడు. అయినా రెండోసారి కూడా మళ్ళీ వాళ్ళ నాన్న వెళ్తాడు అనమాట. అయినా నాన్న ఇది కూడా అబద్ధమే అంటాడు. మూడోసారి నిజంగా పులి వస్తుంది, నాన్నగారు వెళ్తారా? వెళ్ళరు. సో ఈ స్టోరీ ఎలా ఉందంటే మనకులాగే ఉందనమాట. అది కూడా డిసెంబర్లో నోటిఫికేషన్ అన్నాం, వచ్చిందా? రాలేదు. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అన్నాం, ఫిబ్రవరి అయిపోయింది. మార్చి పదిహేను కంపల్సరీ వస్తుంది అనుకున్నాం, వచ్చిందా? రాలేదు. సో ఇప్పుడు నిజంగా ఒకవేళ రేపు నోటిఫికేషన్ వస్తుంది, రిలీజ్ అవుతుంది అన్నా కూడా ఎవరు నమ్మే పొజిషన్లో లేరనమాట. అలా అయిపోయింది మన పొజిషన్, అవునా కదా? మీరే ఆలోచించండి. సో ఎందుకంటే అది కూడా డిఎస్సి ఇది కూడా డిఎస్సి అంటూనే ఉన్నాము, వారం రోజుల్లో వస్తుంది, రెండు రోజుల్లో రిలీజ్ అవుతుంది అనుకుంటున్నాము, అది రావట్లేదు, మళ్ళా నిరాశ చెందుతూనే ఉంటున్నాము. బట్ నిజంగా పులి వచ్చింది చూడండి పిల్లవాడు చెప్పినట్లు, అట్లానే మన లైఫ్లో కూడా నిజంగా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే తారీఖు అయితే ఒకటైతే ఉంటుంది. సో అప్పుడు మనం సిద్ధంగా ఉండాలన్నమాట. ఓకేనా? సిద్ధంగా లేకపోతే ఇన్ని రోజులు మనం నిరీక్షించిన నిరీక్షణ అంతా వేస్ట్ అయిపోతుంది. సో మీరందరూ ఇక్కడ ఒకటి గమనించాలి, నోటిఫికేషన్ రావడం గొప్ప కాదు, ఆ నోటిఫికేషన్లో మనం ఉద్యోగం సాధించడం గొప్ప. అదే కదా మనం కోరుకుంటుంది, దానికోసమే ఈ పట్టుదలంతా. సో ఎలా ఉండాలంటే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా మనం ఉద్యోగం సాధించే రీతిగా ఉండాలి. ఉద్యోగం సాధించాలంటే మంచి మార్క్స్ రావాలి, మంచి మార్క్స్ రావాలంటే సిలబస్ కంప్లీట్ చేసి మంచి ప్రిపరేషన్ చేయాలి, కృషి పట్టుదల గట్టిగా ఉండాలి. మీలో ఎంతమందికి మీ పట్టుదల కృషి అనేవి గట్టిగా ఉన్నాయో మీకే తెలియాలన్నమాట. నేను రీసెంట్గా ఒక డిఎస్సి ఆస్పిరెంట్ని అడిగాను, ఏమనంటే ఏంటి బాగా ప్రిపేర్ అవుతున్నావా, నోటిఫికేషన్ వస్తుంది కదా అంటే, ఆ లేదక్క అందుకేం ప్రిపేర్ అవ్వట్లేదు, టైం ఇస్తాడు కదా అప్పుడు ప్రిపేర్ అవుదామని కూర్చున్నాను అని అంటున్నారు. సో చూడండి మరి మనుషులు ఎలా ఉంటారంటే, ఇప్పుడు ఒక హండ్రెడ్ మెంబర్స్ తీసుకుందాం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు అనుకో, అందులో ఒక ట్వంటీ మెంబర్సే ఆపకుండా ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. నోటిఫికేషన్ ఎప్పుడన్నా రాని ముందు నేను బాగా ప్రిపేర్ అయ్యి ఉండాలని చెప్పి ఓ ట్వంటీ మెంబర్స్ ఉంటే మిగతా ఫార్టీ మెంబర్స్ టైం ఇస్తారు కదా అప్పుడు చూసుకుందాంలే, ఆ టైంలో ప్రిపేర్ అవుదాము, నా టూ మంత్స్ అన్ని ఇవ్వరా త్రీ మంత్స్ అన్ని ఇవ్వరా అని వాళ్ళకి వాళ్ళే అనుకోవడం అనమాట. సో అసలు నిజంగా ఇస్తారా ఇవ్వరా అనేది మనకైతే తెలియదు. ఆ ఇస్తారుగా ఆ టైంలో ప్రిపేర్ అవుదాంలని కొంతమంది. ఒక మిగతా ట్వంటీ మెంబర్స్ ఉంటారు చూడండి, లాస్ట్ ట్వంటీ మెంబర్స్ వాళ్ళు ఏంటంటే ఆ చూద్దాంలే నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం రాసినప్పుడు చదివినప్పుడు ఉద్యోగం వచ్చినప్పుడు అని కొంతమంది అనుకుంటూ ఉంటారనమాట. మీరైతే ఫస్ట్ కేటగిరీలోనే ఉండండి, నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఒక రోజు అటు ఇటు అయినా కూడా మనం ప్రిపరేషన్ అనేది గట్టిగా చెయ్యాలి, ఓకేనా? ఆల్రెడీ ఈరోజు మీరు న్యూస్ చూసుకున్నట్లయితే చెప్పడం అయితే మనకు జరిగిందనమాట. ఎస్సీ వర్గీకరణకి రెండు రోజులు ఆర్డినెన్స్ అయితే వస్తుంది. ఈరోజు క్యాబినెట్ అయితే ఆమోదం తెలపడం జరిగింది కాబట్టి సో మనకి ఆర్డినెన్స్ అనేది రెండు మూడు రోజుల్లో జారీ అవుతుంది. ఆ నెక్స్ట్ మనకి డీఎస్సీ నోటిఫికేషన్ అనేది ఇస్తాము అని అంటున్నారు. గతంలో ఏంటి మనకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కెల్లా ఈ డీఎస్సీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తామని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషను నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే రేపు జూన్ కల్లా ఈ ప్రాసెస్ కంప్లీట్ అవ్వదు. బట్ కానీ ఎగ్జామ్స్ వరకు కంప్లీట్ చేయాలని చెప్పి ఇప్పుడు మోటోతో ఉందన్నమాట గవర్నమెంట్, అవునా కాదా? సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా ఎగ్జామ్స్ అన్న నోటిఫికేషన్ కండక్ట్ చేసి నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలన్న మోటోతో ఉంది. మొన్నటి వరకు ఏంటంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా డీఎస్సీ ద్వారా పోస్టులన్నీ భర్తీ చేసి ప్రాసెస్ చేసి టీచర్లు అందరినీ కొత్త టీచర్లను నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో రిక్రూట్ చేయాలి అనుకుంది. బట్ సిచ్యువేషన్స్ అలా లేవు. సో మనం ఏమనుకోవాలంటే ఇప్పుడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా ఈ డీఎస్సీ అనేది నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఎగ్జామ్స్ కండక్ట్ అవుతాయి అన్న ఆశతోనే ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనకి చెప్పడం జరిగింది ఏమని, డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మనకి డిఎస్సికి ఇంకెన్ని రోజులు ఉన్నాయనుకోవాలి మనం, ఒక ఫార్టీ టు ఫిఫ్టీ డేసే అనుకోవాలి. ఈ ఫార్టీ ఫిఫ్టీ డేస్లోనే మీ సిలబస్ని అంతా టూ త్రీ టైమ్స్ రివిజన్ చేసేలాగా ఉండాలి, ఓకేనా? బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఆల్రెడీ మీరు అందరు చూస్తూనే ఉన్నారు, కర్నూలులో వాటిలో ధర్నాలు అయితే మామూలుగా చేయట్లేదు మన వాళ్ళు. సో ఇంకా ఇంకా లేట్ అయ్యే కొంతకి ఏంటంటే గవర్నమెంట్కి వ్యతిరేకత పెరిగిపోతుంది కాబట్టి గవర్నమెంట్ కూడా రిలీజ్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో చూద్దాము. చాలా మంది మరలా మరలా టెట్టు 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 ప్రస్తావన తీసుకొస్తూనే ఉన్నారు. బట్ చూద్దాం మరి మన మంత్రి గారు ఏం చేస్తారు, మరలా టెట్ కండక్ట్ చేస్తారా లేదా డీఎస్సీ అనేది. మొన్నటి వరకు వాట్సాప్లో ఒక న్యూస్ అనేది సర్క్యులేట్ అయింది, మీరు అందరు చూసారో లేదో, టెట్ డీఎస్సీ రెండు నోటిఫికేషన్లు ఒకేసారి ఇస్తారు అది ఇదని. మరి చాలా వరకు ఫేక్ న్యూస్ అంటున్నారు, మరి ఎంతవరకు నిజమా ఏంటి అనేది మనకి తెలియదు. అసలు మనకి నోటిఫికేషన్ వచ్చిందాకా మంత్రి గారి మనసులో తప్ప బయట వాళ్ళకి ఎవరికి తెలియదేమో. ఇంకా మళ్ళీ టెట్ కండక్ట్ చేస్తారా లేదా టెట్ కమిటీ ఏఆర్టీ కండక్ట్ చేస్తారా లేదా డీఎస్సీ కండక్ట్ చేస్తారా అనేది ఎవరికి తెలియట్లేదు. సో చూడాలి మనం కూడా ఏం చేయాలి, ఏం జరుగుతుంది ఏంటనేది. మ్యాక్సిమం చాలా మంది వరకు టెట్ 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 ఇదే చెప్తూ ఉన్నారు.
సో టెట్ టెట్ అంటున్నారు, చూద్దాం మరి ముందు టెట్ వచ్చిద్దా లేకపోతే డీఎస్సీ నోటిఫికేషన్ వచ్చిద్దా అని. నాకు తెలిసి నేను డీఎస్సీ నోటిఫికేషనే వస్తుందేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ టెట్లు చాలాసార్లు రాశారు కండి, మళ్ళీ మళ్ళీ టెట్ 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 ఈ మాట అంటుంటే ఇంకొంతమంది నన్నే తిడుతున్నారు అనమాట. నీకేమి నువ్వు జాబ్లో ఉన్నావు, మేము టెట్ మనం క్వాలిఫై అవ్వలేదు, ఇప్పుడు నేను టెట్ క్వాలిఫై అయితేనే నాకు డీఎస్సీ కదా, నాకు టెట్ కావాలి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో చూడండి మరి మనలోనే మనకి ఎంతమంది అటు ఇటా అనేటువంటి, మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది చెప్పండి. సో చూద్దాం అనమాట గవర్నమెంట్ ఏ స్టెప్ తీసుకుంటుంది ఏంటి అనేది మనకి ఇంకా టైం ఉంది తెలియడానికి. సో చూద్దాం. ఈలో మీరు ఒకటే చెప్పాలి, ఈలో మీరు ఒకటే చెయ్యాలి, రివిజన్ బాగా చేసుకోండి, ఓకేనా. ఇందా నేను ఫస్ట్ టైం మీకు ఒక మాట చెప్పాను, ఏమనంటే నోటిఫికేషన్ రావడం గొప్ప కాదు, నోటిఫికేషన్లో ఉద్యోగం రావడం గొప్ప, ఓకేనా. సో అదనమాట. సో అది అదొకటి మనసులో దృష్టిలో పెట్టుకోండి, బాగా ప్రిపేర్ అవ్వండి, రివిజన్ టెస్టాలు రాయండి, గ్రాండ్ టెస్టాలు రాయండి, సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను మీ అందరికి ఒకటే చెప్పాను, నా ఫస్ట్ స్టార్టింగ్ వీడియో నుంచి చూసుకుంటే ఇప్పటి వరకే టెక్స్ట్ బుక్సే ప్రామాణికం, టెక్స్ట్ బుక్సే ప్రామాణికం అని. మరి మీలో ఎంతమంది టెక్స్ట్ బుక్స్ని ప్రామాణికంగా తీసుకుని చదివారో నాకైతే తెలియదు. సో టెక్స్ట్ బుక్ చదివిన వాళ్ళు మాత్రం ఎప్పుడు నష్టపోరండి, చెప్తున్నానుగా. టెక్స్ట్ బుక్ చదివిన వాళ్ళు మాత్రం రేపు ఎగ్జామ్లో మీ పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది. సో అర్థమవుతుంది మీకే రాసే కొందికి నాకు తెలిసి. మ్యాక్సిమం మీరు ఇప్పటికి ఇన్ని టెట్టలు రాశారు కాబట్టి మ్యాక్సిమం మీకు టెక్స్ట్ బుక్ అంటే ఏంటి, మీరు చదువుకున్న బుక్స్ ఏంటి, బిట్లు ఎలా వచ్చాయి ఏంటి అనేది మీకైతే అవగాహన ఉండే ఉంటుంది కదా. సో అదనమాట. బాగా ప్రిపేర్ అవ్వండి. రివిజన్ రివిజన్ అయితే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా బాగా చేయండి. ఎక్కువ time two three months time అయితే ఉండదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ వచ్చిన మ్యాక్సిమం ఒక ఫార్టీ ఫైవ్ డేస్, ఫిఫ్టీ లేకపోతే సిక్స్టీ డేస్, ఇక ఇంతే. ఈలో మీరు మొత్తం సిలబస్ అంతా చదవాలంటే చూడండి మరి. సో ప్రిపరేషన్ ఇప్పటి నుంచి అయినా ఆపకుండా బాగా ప్రిపేర్ అవుతూ మంచిగా ఎగ్జామ్స్ రాసుకుంటూ ఉండండి. ఎగ్జామ్స్ రాస్తే ఏంటంటే మీరు ఏ పొజిషన్లో ఉన్నారు ఏంటో అనేది తెలుస్తుంది కాబట్టి, సిలబస్ ఎంతవరకు కవర్ చేస్తున్నారు ఏంటో అనేది తెలుస్తుంది కాబట్టి ఎగ్జామ్స్ రాయడానికే ట్రై చేస్తూ ఉండండి, ఓకేనా. సో ఇప్పుడు మనకి స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ కూడా రాబోతుంది అనమాట. ఎవరైతే స్పెషల్ డిఎడ్, స్పెషల్ బీఈడి చేసి ఉన్నారో మీ అందరికి ఇది మంచి గొప్ప అవకాశం అనమాట. మీరైతే బాగా ప్రిపేర్ అవ్వండి. స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ కూడా రెండు వేల రెండు వందల చిల్లర పోస్టులతో మనకి స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ కూడా రాబోతుంది కాబట్టి మీరు కూడా ఎలక్ట్ అయ్యి బాగా ప్రిపేర్ అవ్వండి. ఇది మీకైతే మంచి గొప్ప అవకాశమేనండి, ఓకేనా. మంచిగా ఎక్కువ పోస్టులు ఉంటాయి, చక్కగా చూసుకుని ఎవరైతే స్పెషల్ బీఈడి, స్పెషల్ డీఎస్సీ చేశారో, మళ్ళీ అక్క అదేంటి అక్క అంటారు, అదో అది కూడా కోర్సేనండి టీటీసీ లాగే. కాకపోతే స్పెషల్ టీటీసీ అంటే వాళ్ళకి ట్రైనింగ్లు అనేవి సపరేట్గా ఉంటాయి. స్పెషల్ డిఎడ్, స్పెషల్ బీఈడి కోర్సులు చేసిన వారికి అర్థమవుతుంది. సో ఓకేనా. సో మీరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. అటు స్పెషల్ బీఈడి, అటు స్పెషల్ డీఎస్సీ, ఇటు మామూలు డీఎస్సీ రెండు ఉంటాయి కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి మంచిగా, ఓకేనా. రివిజన్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా జాగ్రత్తగా చేసుకోండి, పదే పదే చేయకుండా ఒకేసారి బాగా రివిజన్ చేసుకుంటే ఏంటంటే మనకి రేపు ఎగ్జామ్ టైంలో క్విక్ రివిజన్ చేసుకోవడానికి యూస్ఫుల్ అవుతుంది కాబట్టి, ఓకేనా. నేను ఇది ఇదైతే చెప్పాలనుకున్నాను. సో ఇదనమాట ఈరోజు మన వీడియో. ఇలాంటి లేటెస్ట్ డీఎస్సీ అప్డేట్స్ మీకు అందరికీ ఎప్పటికప్పుడు నేను అందజేస్తూనే ఉంటాను, ఓకేనా. అలానే అంట ఒక వీడియో పెడతాం మళ్ళీ వెళ్తావక్క అంటున్నారు. చూశారు కదా నా వాయిస్ పదే చూసారు కదా ప్రజెంట్ నా సిచ్యువేషన్, నా వాయిస్ మీకే అర్థమవుతూ ఉంటుంది. మ్యాక్సిమం ఇంపార్టెంట్ మాత్రం ఉంటే నేను ఎలా అయినా మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటానండి, ఓకేనా? సో ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.